నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే, విజయోస్తు నేటి నుంచి 10 పరీక్షలు, పటిష్ట ఏర్పాట్లు, విద్యార్థులకు బస్సులో ఉచిత ప్రయాణం. కంటోన్మెంట్లోని ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాన్ని తనిఖీ చేస్తున్న జిల్లా పరిశీలకురాలు సుల్తానా, చిత్రంలో డిఈఓ కూడా ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా సోమవారం నుంచి 10వ తరగతి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఈ మేరకు విద్యాశాఖ అన్ని కేంద్రాల్లో సౌకర్యం కల్పించింది. రోజు ఉదయం 9:30 గంటల నుంచి 12:45 వరకు పరీక్ష నిర్వహిస్తారు. విద్యార్థులు ముందుగానే కేంద్రాలకు చేరుకోవాలి. విద్యార్థులు హాల్ టికెట్ చూపించి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చని అధికారులు చెబుతూ ఉన్నారు. వడదెబ్బ బారిన పడితే కేంద్రంలోనే వైద్య శిబిరంలో సిబ్బంది చికిత్స అందిస్తారు. ప్రభుత్వ పాఠశాలలో 100 రోజుల ప్రణాళిక అమలు చేశారు. అదనపు తరగతులు నిర్వహించారు. ఇవన్నీ సత్ఫలితాలు ఇస్తాయని భావిస్తూ ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా 119 కేంద్రాల్లో జరుగుతూ ఉన్నాయి. ఇందులో గ్రామీణ ప్రాంతాల్లో 85 కేంద్రాలు ఉండగా మిగిలిన 34 పట్టణ ప్రాంతాలు ఉన్నాయి. 7 ఫ్లయింగ్ స్క్వాడ్లు ఉంచారు. ప్రశ్న పత్రాలు పోలీస్ స్టేషన్లో భద్రపరిచారు. 23,765 మంది రెగ్యులర్ ప్రైవేటు విద్యార్థులు పరీక్షలు రాస్తూ ఉన్నారు. వీరిలో బాలురు 12,054, బాలికలు 11,711 మంది ఉన్నారు. అయితే మనం చూస్తూ ఉన్నాం, 10వ తరగతి పరీక్షలు అయితే సిద్ధంగా పటిష్టంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ విద్యార్థులు ఎంతమంది ఇక్కడ రాస్తూ ఉన్నారని ఒకసారి చూద్దాం స్క్రీన్ పై. బాలురైతే రెగ్యులర్ వాళ్ళైతే మాత్రం 11,501 మంది ఉన్నారు. ప్రైవేటు వాళ్ళైతే మాత్రం విద్యార్థులు 553 మంది ఉన్నారు. బాలికలు 11,429 రెగ్యులర్ విద్యార్థులు ఉన్నారు. ప్రైవేటుగా అయితే 282 మంది ఉన్నారు. మొత్తం 22,930. అలాగే ప్రైవేట్ అయితే మాత్రము 835 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఒకసారి డిఈఓ మాణిక్యం నాయుడు ఏం చెప్తున్నారు ఒకసారి చూద్దాం. పక్కాగా నిర్వహణ, 10 పరీక్షలు పటిష్టంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. విద్యార్థుల పరీక్ష సమయానికి ముందే కేంద్రాలకి చేరుకోవాలి. హాల్ టికెట్ చూపించి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. రెగ్యులర్, ప్రైవేటు, సార్వత్రిక విద్యాపీఠ విద్యార్థులు 24,379 మంది పరీక్షలు రాస్తూ ఉన్నారని ఇక్కడ డిఈఓ మాణిక్యం నాయుడు తెలుపుతూ ఉన్నారు. అయితే నేటి నుంచి 10వ తరగతి విద్యార్థులు అయితే మాత్రం పరీక్షకి సిద్ధమయ్యారు. ఇప్పుడు ప్రభుత్వం అయితే మాత్రం పటిష్ట భద్రత అయితే మాత్రం తీసుకుంది. దీనికి సంబంధించిన విద్యార్థులకు ఎక్కడ భద్రత లోపం లేకుండా డిఈఓ అయితే చెప్తూ ఉన్నారు. అయితే హాల్ టికెట్ చూపించి ఆర్టీసీ ప్రయాణాల్లో కూడాను ఇక్కడ చేరుకోవచ్చు విద్యార్థులు. అయితే అక్కడ వడదెబ్బ కూడా తీవ్రంగా ఉంటే మాత్రము కావలసిన వైద్య శిబిరములు కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా ఇక్కడ దిశానిర్దేశం చేశారు అధికారులు. అయితే ఇక్కడ చరవాణిని కూడా నో ఫోన్ జోన్గా కేంద్రాలు కూడా చెప్తూ ఉన్నారు. విజయనగరంలో విద్యాశాఖ కార్యాలయ జిల్లా పరిశీలకురాలు టెహరా సుల్తానా DO మాణిక్యనాయుడుతో కలిసి మాట్లాడారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని 4 చోట్ల సీసీ కెమెరాలతో నిఘా పెట్టామన్నారు. కస్టోడియల్తో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు కూడా పర్యవేక్షిస్తున్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంటే పటిష్టంగా 10వ తరగతి గత అనుభవాలు చూసి ఇప్పుడు మాత్రం ఎక్కడ కూడా ఆటంకాలు లేకుండానే ఇక్కడ పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేశామని అయితే మాత్రము డిఈఓ చెప్తున్నట్టుగా చూద్దాం. అయితే 10వ తరగతి విద్యార్థులు అయితే మాత్రం విష్ ఆల్ the best అని కూడా మేము చెప్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ బొబ్బిలి ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. జాడలేని నీరు, హలదార కన్నీరున్నట్టు సందిగ్ధంలో జైకా పనులు, నోటీసులు ఇచ్చిన కదలని గుత్తేదారులు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం నేటికి శాపంలా వెంటాడుతూ ఉంది. గత 5 ఏళ్లలో ఆయా అభివృద్ధి పనులకు బిల్లులు చెల్లించని ప్రభావం ఇప్పటికీ కనిపిస్తూ ఉంది. ఉమ్మడి జిల్లాలో జైకా పనులు ప్రారంభించి దాదాపు 4 ఏళ్ళు అవుతుంది. గుత్తేదారులు కోట్లు ఖర్చు చేసిన గత వైకాపా సర్కార్ పైసా చెల్లించగలేదు. దీంతో 2 ఏళ్ల క్రితం పనులు ఆపేశారు. ఆ దెబ్బతో ఇప్పుడు రన్నని పిలుస్తున్నా సంకోచిస్తూ ఉన్నారు. వేసవి నేపథ్యంలో పనులు చేసేందుకే ఇది సరైన తరుణం. ఖరీఫ్ సాగునీటి సమస్య కూడా తగ్గుతూ ఉంది. అయితే 20% కూడా పనులు జరగడం లేదు, అస్తవ్యస్తంగా ఉంది. వెంగళరాయ కుడి కాలువ మనం చూస్తూ ఉన్నాం. అలాగే పెద్దగడ్డ పరిధిలో అసంపూర్తిగా పనులు కూడా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే మాత్రం ఖరీఫ్ సీజన్ వచ్చేటానికి ఇప్పుడైతే మాత్రము జలాశయాల నుండి అక్కడ ఉన్న పూర్తిగా గడ్డలు అవనియండి, లేకపోతే మరమ్మతులు అవనియండి, లైనింగ్ పనులు అవనియండి, మట్టి కట్టు పటిష్టం అంటూ చేయాలి. కొన్ని చోట్ల అయితే షట్టర్లు కూడా అమర్చాలి. అయితే ఈ అమర్చడానికి పనులంతా కూడా గుత్తేదారులు రమ్మంటే మాత్రం ఎవరు కూడా ముందలకి రావడం లేదు. అయితే దీనికి గత ప్రభుత్వంలో బకాయిలు చెల్లించాలని చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ ఏమంటున్నారు ఒకసారి చూద్దాం మనం ఒకసారి. ప్రధానంగా నోటీసులు అయితే ఇచ్చాం, జైకా పనులు చేపట్టాలని ఏజెన్సీలకు నోటీసులు ఇచ్చాం, వారితో సంప్రదించాం, పలు సంప్రదింపు పనులు చేస్తూ ఉన్నాం. దీనితో ఉన్నత పాఠశాలలో సరైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కొన్ని చోట్ల నీటి తీర మొత్తాలతో పూడిక చేపడుతూ ఉన్నాం. రానున్న ఖరీఫ్కి ఇబ్బంది లేకుండా చూస్తామని ఈ జలవనరుల శాఖ అప్పలనాయుడు అయితే చెప్తూ ఉన్నారు. అలాగే మరొక విజయనగరంలో ప్రధాన అంశం మనం చూద్దాం, నేర వార్తను చూద్దాం. గంజాయి కేసుల్లో ఇరుక్కోవద్దు, గంజాయి తరలించినా, విక్రయించినా, కొనుగోలు చేసినా తీవ్ర నేరంగా పరిగణిస్తూ కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. మాదక ద్రవ్యాల నియంత్రణలో భాగంగా విద్యార్థులు, యువతకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. గత ఏడాది 62 కేసులు నమోదు చేసి 16,057 కిలోల గంజాయి, 70 గ్రాముల నల్లమందు స్వాధీనం చేసుకున్నామని, 218 మందిని అరెస్ట్ చేశామని చెప్పారు. ఈ ఏడాదిలో ఇప్పటి వరకైతే మాత్రం 24 కేసులు నమోదయ్యాయి.
అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూస్తున్నాం, గంజాయి కేసులు అయితే మాత్రం ఇరుక్కోవద్దు, మీ బంగారం భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. ఖచ్చితంగా వినియోగం చేసినా, అమ్మినా, మద్యం అసలు సేవించినా సరే గంజాయి విషయాలు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేదే లేదు. ఇటువంటి వాటి మాత్రం మీరు ఎవరైనా సరే వీటిపైన మాత్రం ఎవరైనా సరే ముందుకు వెళ్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం, తర్వాత చాలా ఇబ్బందులు పడతారు అని ఇక్కడ ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరొక ప్రధానమైన కనీసం చూద్దాం. గజపతి నగరంలో మేల్కోకోకుంటే పరేషాన్ అన్నట్టు రేషన్ కార్డుల్లో సభ్యుల నమోదు, చనిపోయిన వారి పేర్ల తొలగింపు, లోపాల సవరణకు ప్రతి సభ్యుడు ఈకేవైసీ చేయించుకోవాలని ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. ఈ నెలాఖరు నాటికి దీని గడువు ముగియనుంది. రేషన్ కార్డుదారులు వారి సభ్యులందరికీ ఈకేవైసీ చేయాల్సి ఉంది. లేకుంటే సంబంధిత సభ్యుడి పేరు కార్డులో ఉండే అవకాశం లేదు. దీనివల్ల రేషన్ ఇతర లబ్ధిదారులు కూడా దూరం అవుతూ ఉంటారని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఈకేవైసీ ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. ఈకేవైసీ గడువుకు 14 రోజులు ఉందని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఏ డీలర్ వద్దైనా ఈకేవైసీ చేయించుకోవచ్చు. డీలర్కు కార్డు సంఖ్య తెలియజేస్తే వేలిముద్ర వేయించుకుని నమోదు చేస్తారు. అప్పుడే ఆ వ్యక్తి కార్డులో సభ్యుడిగా ఉన్నట్లు గుర్తింపు లభిస్తుంది. మీ సేవా కేంద్రాలు, ఆధార్ కేంద్రాలు సైతం చేసుకునే వీలుంది. కార్డుల్లో ఉన్న చిన్నారులకు సంబంధించి ఆధార్ కేంద్రాలకు వెళ్ళి అప్డేట్ చేస్తే ఈకేవైసీ ప్రక్రియ జరిగిపోతుందని డీలర్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం డీలర్లు 2 రోజులుగా ప్రత్యేక కార్యక్రమాల ద్వారా సభ్యులకు అవగాహన కల్పిస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఇది రేషన్ కార్డులో ప్రతి ఒక్కరూ ఈకేవైసీ చేయించుకోవాలి. ఎందుకంటే చనిపోయే వారు ఉంటారు కాబట్టి వీళ్ళు కొంతమంది తొలగిస్తారు. అలాగే ఉన్న వాళ్ళకి మాత్రం రేషన్ రావాలన్నా, ఇది రేషన్ రైస్ కార్డులో ఉండాలన్నా సరే, రేషన్ రావాలన్నా ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోవాలన్నట్టుగా ఇక్కడ సర్వే ఒకసారి మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఒకసారి గరివిడి ఒకసారి ప్రధాన అంశం చూద్దాం. బాల్యానికి మసక తెర అనంటూ జిల్లాలో 4200 మందికి విద్యార్థులకు దృష్టిలోపం, ఉచితంగా కళ్ళద్దాల పంపిణీ, విద్యార్థులకు కంటి పరీక్షలు చేస్తున్న వైద్యుడు. ఆడుతూ పాడుతూ చదువుకోవాల్సిన విద్యార్థులకు దృష్టిలోపం కలవరపెడుతుంది. పాఠశాల దశలోనే కంటి సమస్యల బారిన పడుతూ ఉండటంతో భవిష్యత్తుపై ప్రభావం పడుతుందని తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలోనూ 6 నుంచి 10వ తరగతి విద్యార్థులకు ఏటా ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో నేత్ర పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. లోపం ఉన్నవారికి ఉచితంగా కళ్ళద్దాలు పంపిణీ చేస్తున్నారు. ప్రైవేటు పాఠశాలలో తనిఖీలు చేపట్టలేదు. అక్కడ కూడా చేస్తే సంఖ్య మరింత పెరగచ్చు. గ్రామీణ ప్రాంత విద్యార్థులతో పోలిస్తే పట్టణ ప్రాంతంలోనే దృష్టిలోపం అధికంగా కనిపిస్తుంది. కంటి పరీక్షలకు ఆసుపత్రికి వస్తున్న ప్రతి 10 మంది చిన్నారుల కనీసం 6గురికి సమస్య బయటపడుతుందని నేత్ర వైద్యులు తెలుపుతూ ఉన్నారు. చిన్నారుల కంటి సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని డిఎంహెచ్ఓ జీవనారాయణ ఇక్కడ తెలుపుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇక్కడ సూర్యనారాయణ ఏం చెప్తున్నారు, డిపిఎం జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఏం చెప్తున్నారో చూద్దాం. పౌష్టికాహారం తీసుకోవాలి. క్యారెట్, బొప్పాయి, ఆకుకూరలు, చేపలు, పాలు, పండ్లు వంటి పోషణ విలువలు ఎక్కువగా ఉన్న ఆహారం పిల్లలకు పెట్టాలి. చరవాణిని దూరంగా ఉంచాలి. పిల్లలు సమస్యలు గుర్తించిన వెంటనే ఉపాధ్యాయులు కంటి పరీక్ష చేయించాలి. సకాలంలో గుర్తిస్తే పరిష్కారం సులువవుతుందని చెప్తూ ఉంది. అయితే ఇక్కడ బాల్యానికైతే మాత్రం చాలా కష్టం వస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే రాత్రి పగలు చదువుతూ ఉంటారు కొంతమంది విద్యార్థులు. కొంతమంది అయితే మాత్రము చరవానికి అంటే సెల్ ఫోన్లకైతే మాత్రము ఎక్కువసేపు కళ్ళ దగ్గరగా పెట్టుకుని చూడటం వల్ల ఈ విద్యార్థులకైతే మాత్రం కంటి చూపు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే తల్లిదండ్రులు దీన్ని అప్రమత్తం అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దవలసింది తల్లిదండ్రులే కాబట్టి విద్యార్థులు స్కూల్లో ఉండేటప్పుడు ఉపాధ్యాయులు ఖచ్చితంగా వాళ్ళ బాధ్యత తీసుకుంటున్నారు. అయితే ఎప్పటికైనా సరే తల్లిదండ్రులు ఖచ్చితంగా చరవాణిని అయితే మాత్రము పిల్లలకి సెల్ ఫోన్లు అయితే మాత్రం దూరంగా ఉంచవలసిన బాధ్యత తల్లిదండ్రులదే. అయితే ఎప్పటికైనా సరే దానికి కావాల్సిన పౌష్టికాహారాలు తీసుకున్నా సరే ఖచ్చితంగా దాని నుంచి బయటపడవచ్చని ఇక్కడ వైద్య నిపుణులు కూడా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.